నమస్తే, నా పేరు Dr. Kripa Bajaj. నేను మెడికల్ ఆంకాలజిస్ట్, కీమోథెరపీ ఎక్స్పర్ట్. ఆడవాళ్ళలో రొమ్ము క్యాన్సర్, తర్వాత గర్భకోశకి సంబంధించిన క్యాన్సర్స్ ఈ మధ్య చాలా ఎక్కువైపోయాయండి. సో ఎలాంటి కంప్లైంట్స్ ఉంటే డాక్టర్ని కలవాలి? మామూలుగా ప్రతి యాభై మందిలో ఒకరికి రొమ్ము ఒక గడ్డ రావడం చాలా సహజంగా చూస్తూ ఉంటాం. కానీ అన్ని గడ్డలు క్యాన్సర్ గడ్డలు అయ్యే అవకాశం చాలా తక్కువ. ఎప్పుడైతే మీకు విపరీతంగా నొప్పిగా ఉందో, అంటే యంగ్గా ఉన్న ఆడవాళ్ళు, అంటే పిల్లలు పుట్టడం ఆ టైంలో కూడా థర్టీ ఇయర్స్ కన్నా కూడా చాలా మందికి రొమ్ములో గడ్డలు ఉంటాయన్నమాట. కానీ అవి క్యాన్సర్ అయ్యే అవకాశం తక్కువ ఉంటుంది. వయసు పెరిగే కొద్దీ క్యాన్సర్ వచ్చే అవకాశం చాలా ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. సో ఎలాంటి లక్షణాలు ఉంటే డాక్టర్ని కలవాలి? సో కొత్తగా ఏదన్నా గడ్డ డెవలప్ అవుతున్నా, లేకపోతే గడ్డ ఒక సైజు ఫాస్ట్గా ఇంక్రీజ్ అవుతున్నా, నిప్పుల దగ్గర నుంచి మనకి బ్లడ్ లాగా రావటం కానీ, లేకపోతే కొత్తగా ఏదైనా చీములాగా రావటం కానీ, లేకపోతే పైన చర్మం ఒక కలర్ కానీ, లేకపోతే దాని ఒక లక్షణం కానీ మారిపోతే కనుక, అంటే బుడుపుడుగా రావటం కానీ, అట్లా కొన్ని గుంటలుగా రావటం కానీ, అతుక్కుపోయినట్టు ఉండటం కానీ, ఇట్లా అయితే కనుక వెంటనే మీరు డాక్టర్ని సంప్రదించాల్సిన అవసరం ఉందన్నమాట. గర్భకోశంకి సంబంధించిందంటే మామూలుగా రెగ్యులర్గా పీరియడ్స్ వచ్చే రెగ్యులారిటీ మారటం కానీ, లేకపోతే విపరీతంగా అవటం కానీ, లేకపోతే వయసు పెరిగిన తర్వాత నెలసరి ఆగిపోయిన తర్వాత మళ్ళీ మనకి రక్తం రావటం, లేకపోతే తెల్లబట్ట ఎక్కువ అవటం, ఇట్లాంటి లక్షణాలు ఉంటే కనుక మీరు డాక్టర్ని కలవాల్సి వస్తుంది. అన్నిటికన్నా మనకి ovarian cancer అనేది కొంచెం చాలా ట్రిక్కీగా ఉంటుందండి. అంటే మనకి జబ్బు ఒక లక్షణాలు మనకి అర్థమయ్యేటప్పటికీ అది స్టేజ్ త్రీ అవుతుంది. ఏదైనా ఈ మన బాడీ గురించి మనమే చాలా అవేర్గా ఉండి చిన్న చిన్న కంప్లైంట్స్ ఉన్నా కూడా దాన్ని కొంచెం మనం గమనించుకుంటూ ఉండాలి. ఫైబ్రోడెనోమాస్ అని రొమ్ములో ఉంటాయి, లేకపోతే ఫైబ్రోసిస్టిస్ అని ఇంకో సిస్టిక్ డిసీజ్ అని ఇంకోటి ఉంటుందన్నమాట. సో ఇలాంటి కండిషన్స్ అనేవి నలభై ఏళ్ళ ఆడవాళ్ళ వరకు కూడా చాలా కామన్గా చూస్తూ ఉంటాం. సో అదా లేకపోతే క్యాన్సర్ సంబంధించిన గడ్డ అనేది మనకి మ్యామోగ్రామ్లో కరెక్ట్గా తెలుస్తుందండి. మనం మ్యామోగ్రామ్లో స్కోర్స్ చూసుకొని ఇది క్యాన్సర్ గడ్డ అయ్యే అవకాశం ఎక్కువ ఉందంటేనే సూది పరీక్ష చేసి కన్ఫర్మ్ చేస్తాం అనమాట. ఒకసారి అది క్యాన్సర్ నిర్ధారణ అయిన తర్వాత దానికి స్టేజ్ ఏంటి, దానికి ఎక్స్ట్రా ఇంకా ఏమైనా టెస్టులు చేయాలా, లేకపోతే ఎలాంటి ట్రీట్మెంట్ ఇవ్వాలి, పేషెంట్ని బట్టి, తన వయసుని బట్టి, తన జబ్బు ఒక లక్షణం బట్టి, స్టేజ్ని బట్టి డిసైడ్ అవుతుందండి. మామూలుగా ప్రతి ఒక్క క్యాన్సర్కి కీమోథెరపీ, సర్జరీ, రేడియేషన్ ఈ మూడు కూడా ఉండే అవకాశం ఉంటుంది స్టేజ్ త్రీకి. మరీ చాలా ఎర్లీగా ఉన్న స్టేజెస్ ఆఫ్ క్యాన్సర్కి కేవలం సర్జరీతోనే సరిపోయే అవకాశం ఉంటుంది. అందరూ సహజంగా కీమోథెరపీ అంటే అమ్మో అది తీసుకోవటం వద్దు, అది కాకుండా నాకు ఏదన్నా చేయండి అంటారు. నేను కీమోథెరపీ ఎక్స్పర్ట్ కాబట్టి యూజువల్లీ పేషెంట్స్ అందరూ వచ్చి నాకు అట్లా చెప్తూ ఉంటారనమాట. బట్ కాకపోతే ఇప్పుడున్న ఆధునిక టెక్నాలజీతో తయారైన కీమోథెరపీస్ ముందులాగా లేవనమాట. రకరకాల పార్టికల్స్, నానో పార్టికల్స్, అయితే ఫ్యాట్ గ్లోబ్యూల్స్లో ఉన్న కీమోథెరపీస్ ఇట్లాంటివి వచ్చాయన్నమాట. వీటి వల్ల కీమోథెరపీ యొక్క సైడ్ ఎఫెక్ట్స్ లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. అండ్ సర్జరీ ఒకసారే ఉంటుంది. రేడియోథెరపీ అంటే కరెంట్ పెడతారా, నాకు షాక్ వస్తుందా అని అడుగుతూ ఉంటారు. మన మీద లైట్ ప్రసరిస్తే ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుందన్నమాట. ఒక జబ్బుని బట్టి, దాని స్టేజ్ని బట్టి, లొకేషన్ బట్టి ఎన్నిసార్లు ఇవ్వాలి రేడియేషన్ అనేది రేడియేషన్ ఆంకాలజిస్ట్ డిసైడ్ చేస్తారండి. కిమ్స్ హాస్పిటల్ అత్యాధునిక ట్రీట్మెంట్ విధానాలు కానీ అన్నీ ఫాలో అవుతామండి. అత్యాధునిక విధానమైన ట్రీట్మెంట్లు చాలా తక్కువ కాస్ట్లో అయ్యే అవకాశం చాలా ఉంటుందండి. సో మీరు తప్పకుండా విజిట్ చేసి ఈ సేవలో వినియోగించుకోవాలని కోరుకుంటున్నాము.